Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekhacuty9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే మీ అందరితో పాటు అమ్మ వాళ్ళ ఊరిలో మరుసటి రోజు అనమాట, వినాయక చవితి అయిపోయిన మరుసటి రోజు అంటే థర్స్డే రోజు వీడియో అయితే షేర్ చేసుకోబోతున్నానండి. సో ఇంకా పిల్లలకైతే స్కూల్ ఉందన్నమాట. ఇంకా పెద్దమ్మాయి అయితే యూనిఫామ్ తెచ్చుకుందని చెప్పేసి ఇంకా యూనిఫామ్ వేసేసుకుంది. సరే అని చెప్పేసి ఇంక ఇద్దరిని కూడా అమ్మ రెడీ చేసేసింది. ఇక్కడైతే నేను మార్నింగ్ లేవలేదన్నమాట తొందరగా. నేను నైట్ పడుకోలేదు కదా, నైట్ అంతా కూడా జాగారం ఉన్నాను. ఇంకా ఊరేగింపు అంతా వస్తుంది, సెలబ్రేషన్స్ ఉన్నాయి కదా. ఇంకా పిల్లలకి స్కూల్ ఉందని చెప్పేసి వాళ్ళైతే కాసేపు మేల్కొని ఉండి ప్రోగ్రామ్స్ అవి చూసేసి మళ్ళీ వాళ్ళు వచ్చి 12కి ఏమో పడుకునేశారు. ఇంకా పొద్దున్న 7కి అంతా లేచేసి రెడీ అయిపోయి 8కి స్కూల్ అనమాట. 8కి అయితే వెళ్తున్నారు. ఇంకా నేనైతే పిల్లలు స్కూల్కి బయలుదేరే ముందు లేచానండి. కరెక్ట్గా 8కి లేచానమాట. ఇంకా పిల్లలు వెళ్తున్నారు కదా అని చెప్పేసి. నాకేంటంటే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే ఎటువంటి టెన్షన్ ఉండదు. నాకు ఈ పిల్లల్ని హ్యాపీగా అమ్మ రెడీ చేసేస్తుంది, మంచిగా స్కూల్కి పంపించేస్తుంది, లంచ్ రెడీ చేసేస్తుంది, టిఫిన్ చేసి పెట్టేస్తుంది. సో ఎటువంటి హడావిడి, ఎటువంటి టెన్షన్ నాకు ఉండదన్నమాట. ఇంకా మంచిగా అమ్మ టిఫిన్లు, లంచ్ అన్నీ కూడా రెడీ చేసేసింది. పిల్లలకి టిఫిన్ తినిపించేసింది. ఇంకా లంచ్ కూడా బ్యాగ్స్కి వేసి ఇచ్చేసింది, వాళ్ళు తీసుకెళ్ళిపోతున్నారు. ఇంకా నేను నైట్ అంతా మేల్కొనండి మార్నింగ్ దేవుణ్ణి అంతా దించేసిన తర్వాత అంటే ఒక 5:30కి అట్లొచ్చి పడుకొని నిద్రపోయాను అనమాట. ఇంకా 5:30కి మార్నింగ్ పడుకున్నాను కాబట్టి ఒక 8కి ఏమో లేచాను. లేచి పిల్లల్ని స్కూల్కి పంపించేసిన తర్వాత, అంటే పిల్లలు బయలుదేరిన తర్వాత నేను మళ్ళీ వెళ్ళి పడుకునేసాను. ఇంకా నా ఫేస్ చూసారా ఎలా ఉందో, ఫుల్ నిద్ర అనమాట. కళ్ళు తెరవడానికి కూడా అవ్వట్లేదు, కళ్ళు మొత్తం రెడ్డిగా అయిపోయాయి, బాగా నిద్ర వస్తుంది. బలవంతంగా లేచి వచ్చానన్నమాట, పిల్లలు బయలుదేరుతున్నారు కదా అని చెప్పేసి. ఇంకా అప్పటికే మా అమ్మ, అంటే అమ్మ కూడా ఎక్కువసేపు మేలుకోలేదులేండి, పిల్లలతో పాటే అమ్మ కూడా పడుకునేసింది. ఇంకా మా వారు కూడా పడుకునేశారు. ఇంకా నేను అలాగే మా అన్న కూతురు వాళ్ళు మేమంతా మేల్కొని ఇంకా ప్రోగ్రామ్స్, దేవుడు ఊరేగింపు ఇవన్నీ కూడా చూసామన్నమాట. సో ఇంకా పండగ అయితే అయిపోయింది కదండి. సో పండగ అయిపోయిన మరుసటి రోజే చాలా వరకు నాన్ వెజ్ అవి చేసేస్తారు. అండ్ మళ్ళీ మీరు అంటారేమో ఊర్లో దేవుడు పెట్టుకొని నాన్ వెజ్ ఎట్లా తింటారని చెప్పేసి. సో మా ఊర్లో తింటారండి. అంటే ఇంట్లో అయితే మేము పెట్టలేదు కదా వినాయకుడిని, గుళ్ళో పెట్టారు కాబట్టి మనం ఇంకా నాన్ వెజ్ చేసాం కాబట్టి ఈరోజు గుడికి అయితే ఏం వెళ్ళము. ఇంకా తప్పదన్నమాట, ఖచ్చితంగా చేయాల్సిందే నాన్ వెజ్ అయితే. మాకు ప్రతి సంవత్సరం కూడా అంతే, వినాయక చవితి అయిన మరుసటి రోజు నాన్ వెజ్ ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు కూడా నేను మీకు ఇవన్నీ చూపించకుండా కవర్ చేసేయచ్చు, మేము నాన్ వెజ్ చేయలేదు, నాన్ వెజ్ తినలేదని కూడా మేము అబద్ధాలు చెప్పేసి కూడా కవర్ చేసేయచ్చు. కాకపోతే నాకు అలా నచ్చదు, ఇష్టం ఉండదు. ఉన్నది ఉన్నట్లుగా చూపించుకుంటాను నేను వీడియోస్లో, నిజాయితీగా ఉండాలనుకుంటాను. కాబట్టి మీరు ఎన్ని బ్యాడ్ కామెంట్స్ ఒకవేళ ఇలా తింటారా అలా తింటారా అని తిట్టినా కామెంట్స్ పెట్టినా కూడా నేను పట్టించుకోకుండా నిజాయితీగా మళ్ళీ మళ్ళీ వీడియోస్లో చూపిస్తూ ఉంటాను. సో అట్లా కవర్ చేసుకోవడం కంటే ఉన్నది ఉన్నట్లు చూపించుకుంటే మనం ఏమనేది అందరికీ తెలుస్తుంది కదా. సో అట్లనే ఆలోచిస్తానమాట. ఇంకా ఆ రోజు చికెను అలాగే మటను ఇంకా సంగటి రైస్ ఇవన్నీ కూడా చేసిందనమాట అమ్మ మధ్యాహ్నం లంచ్కి. అండ్ పిల్లలకైతే పొద్దున టొమాటో గొజ్జు చేసేసి అన్నం చేసి క్యారీకి ఇచ్చి పంపించింది. ఇంకా మార్నింగ్ దోశ చేసి ఇచ్చిందనమాట.
సో దాని తర్వాత అయితే ఇంక ఇది మధ్యాహ్నము. నేనైతే మధ్యాహ్నం వరకు బాగా నిద్రపోయి లేచాను. మధ్యాహ్నం అంటే ఒక 2-3 అయింటుంది టైం అయితే. ఇంకా అప్పుడు మా మోక్షి అయితే వచ్చిందనమాట. తెలుసు కదా మోక్షి ఎవరని చెప్పేసి. మోక్షి ఎవరంటే మా అన్న కూతురికి బిడ్డ అనమాట. అంటే మా నాన్న వాళ్ళ అన్న కొడుక్కి కూతురు బిడ్డ అండి. సో అట్లా ఇంకా నా మనవరాలన్నమాట. షార్ట్ అండ్ స్వీట్గా చెప్పాలంటే నా మనవరాలన్నమాట అది. సో దాన్ని అయితే పిలుచుకొచ్చానమాట. ఊరు నుండి రాత్రి వచ్చారు పండగ కోసం అని చెప్పేసి. ఇంకా మార్నింగ్ నుంచి నేను నిద్రపోయాను కాబట్టి అట్లా ఉండిపోయాను. ఇంకా మా నాన్న అయితే సతాయిస్తున్నారనమాట, వెళ్ళి మోక్షిని ఎత్తుకరండి, మోక్షిని ఎత్తుకరండి అని. మా నాన్నకి చాలా ఇష్టం మోక్షి అంటే. చిన్నప్పుడు కూడా మోక్షి వాళ్ళ అమ్మని అలాగే మా నాన్న కూడా ఎత్తుకొని సాకారనమాట. చిన్నపిల్లలు అంటే చాలా ఇష్టం మా నాన్నకైతే, ఆడపిల్లలంటే ఇంకా ఇష్టం నాలాగే. సో అట్లా ఇంకా మోక్షితో ఆడుకుంటూ ఉన్నాము. దాని తర్వాత ఇంకా అమ్మ అయితే ఇక్కడ గిన్నెలు అవన్నీ కూడా మధ్యాహ్నం చేసినవి అవన్నీ ఉంటే క్లీన్ చేస్తూ ఉంది, అంటే తోము కడుగుతూ ఉంది. సో నేనైతే ఏం పని చేయలేదు. ఇంకా నాకు స్నానం చేయడానికి అని చెప్పేసి నీళ్ళు కూడా పెట్టేసింది ఇక్కడ. సో నేనైతే ఇంకా స్నానం చేయాలి. ఈరోజు ఈవినింగ్ అయితే నిమజ్జనం ఉంటుంది, గణేష్ నిమజ్జనము. ఇంకా నిమజ్జనానికి అయితే వెళ్ళాలి కాబట్టి మధ్యాహ్నం నాన్ వెజ్ అవి తిన్నాం కదా, ఇంకా సాయంత్రం స్నానం అవి చేసుకొని దేవుడి దగ్గరికి వెళ్తామన్నమాట. ఇంకా పిల్లలు వస్తారు స్కూల్ నుండి వచ్చిన తర్వాత, నేను పిల్లలైతే వెళ్తాము. సో అట్లా ఇంకా నాకు అమ్మ అయితే మంచిగా నేను స్నానం చేసుకునేసి రెడీ అయిపోయాను. అమ్మ అయితే మంచిగా నాకు ఆయిల్ పెట్టేసి జడ వేసింది. పువ్వులు డిసెంబర్ చెట్లో ఉంటే కోసి నాకు పెడుతూ ఉన్నింది. ఇంకా మా మోక్షి నాకు కూడా కావాలి మా అని చెప్పేసి అనిందనమాట. ఎంతైనా ఆడపిల్ల కదా, సో పువ్వులు చీరలు ఇలాంటి వాటిపైన ఉంటుంది. సో అట్లా నాకు మోక్షికి పెట్టేసింది పువ్వులు అయితే అమ్మ. ఇంక ఇక్కడ నేను హాయ్ చెప్పమని చెప్తున్నా మోక్షికి అయితే. ఎంత మంచిగా హాయ్ చెప్తుందో బంగారు బిడ్డ చూడండి. కిస్ ఇవ్వడము, తర్వాత నమస్కారం చెప్పడం కూడా చూపిస్తాను చూడండి. ఎంత క్యూట్గా పెట్టిందంటే చాలాసేపు అడుక్కున్న తర్వాత నమస్కారం పెట్టిందనమాట. హాయి ప్లెయిన్ కిస్ తొందరగా ఇచ్చేసింది కానీ నమస్కారం మాత్రం చాలా లేటుగా పెట్టింది. అమ్మ ఇక్కడ చెప్తూ ఉందన్నమాట. సో నాకు కూడా ఎందుకో తెలియదండి, చిన్న పిల్లలు అందులోనూ ఆడపిల్లలు అంటే చాలా చాలా ఇష్టం నాకు. చూసారా ఎంత మంచిగా మీ అందరికీ నమస్కారం పెడుతుందో. మా మోక్షి కోసమైనా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి వీడియోకి. ఎంత క్యూట్గా నేను అడగగానే పెడుతుందో చూడండి. అసలు మొన్న పుట్టినట్లుందండి తనైతే, చిన్నగా ఉన్నింది అప్పటికే. అంటే ఊరికి వెళ్ళేసి వచ్చేసరికి ఎంత పెద్దగా అయిపోతుందంటే, ఈసారి వెళ్ళింది అనుకోండి నెక్స్ట్ టైం వచ్చేసరికి నడవడము, మళ్ళీ మాట్లాడడము ఇవన్నీ అనమాట. ఈసారి అయితే చాలా పెద్ద పిల్ల అయిపోయింది అనిపించింది నాకు, అంతగా మాటలు కూడా నేర్చేసుకుంది. సో ఇంకా ఈవినింగ్ అయిపోయింది. 6కంతా పిల్లల్ని తీసుకొని వచ్చేయమని చెప్పాను. అంటే 7కంతా నిమజ్జనం స్టార్ట్ అయిపోతుందేమో, అంటే జల్దీ స్టార్ట్ అయిపోతుందేమో. కొంచెం పిల్లలకి 7 వరకు స్కూల్ కదా బాంధవ్యకి, పర్మిషన్ తీసుకొని 6కంతా తీసుకొచ్చేయమని చెప్పాను. ఇంకా 6కి పిలుచుకొచ్చారు. బయట కూడా వర్షం పడి ఆగింది. సో మేము అనుకున్నట్టు జరుగుతాయో జరగవో, వర్షం పడుతుంది కదా నిమజ్జనానికి వెళ్తామో లేదో అనుకున్నాం. ఎందుకంటే నైట్ అంతా బాంధవ్య నిద్రపోయింది కదా స్కూల్ ఉందని చెప్పేసి, అట్లీస్ట్ నిమజ్జనం అయినా చూద్దాం అన్నట్లుగా ఇంకా తనైతే రెడీ అవ్వమని చెప్పాను అనమాట. పెద్దమ్మాయి వస్తుంది, చిన్నమ్మాయి ఏంటంటే టపాసులు అంటే భయం తనకి, ఇంకా టపాసులు అవి పెడతారనమాట నిమజ్జనానికి. అందుకని చెప్పేసి గుడి వరకు వచ్చి ఇంకా దేవుడికి దండం పెట్టుకొని మళ్ళీ నేను ఇంటికి వచ్చేస్తాను మా అని చెప్పింది. నేను పెద్దమ్మాయి మాత్రం ఇంకా నిమజ్జనానికి దేవుడితో పాటు వెళ్దాం అన్నట్లుగా ఇంక ఇక్కడికి వచ్చేసాము. గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. వచ్చేసరికి దేవుడిని అంతా కూడా ట్రాక్టర్లో పెట్టి రెడీ చేస్తూ ఉన్నారు నిమజ్జనానికి తీసుకెళ్ళడానికి. సో మేమంతా కూడా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదులేండి ఇంత మాత్రం ఎంజాయ్ చేస్తామని చెప్పేసి. నిజంగానే చాలా బాగా ఎంజాయ్ చేసాము. అసలు మగవాళ్ళంతా కలర్స్ పూసుకోలేదు కానీ ఈసారి మేము మాత్రం ఫుల్ ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా అందరం కూడా కలర్స్ పూసుకుంటున్నామన్నమాట. ఇంకా చిన్న పెద్ద తేడా లేకుండా డ్యాన్సులు వేయడం, కలర్స్ పూసుకోవడం ఫుల్ ఎంజాయ్ చేస్తారండి మా అమ్మ వాళ్ళ ఊర్లో అందరూ కూడాను. అసలు ఎంత బాగా ఎంజాయ్ చేస్తారంటే నాకైతే చాలా ఇష్టం అన్నమాట. ఇట్లా అందరితో కలిసి కలర్స్ పూసుకోవడం, డ్యాన్సులు వేయడం ఇవంటే నాకు చాలా ఇష్టము. అసలు ఎవరు అనుకోలేదు, డీసెంట్గా వెళ్ళి డీసెంట్గా వచ్చేయాలనుకున్నాం కానీ అసలు ఎక్స్పెక్ట్ చేయకుండా నేనే స్టార్ట్ చేశాను ఇక్కడ కలర్స్ అయితే పూయడము. ఇంకా అందరూ కూడా కలర్స్ తీసుకొని పూసుకోవడం, తర్వాత డ్యాన్సులు వేయడం ఇవన్నీ కూడా జరిగాయి. సో ఇక్కడ మీరు మేము వేసే డ్యాన్సులు కూడా చూడొచ్చు. కాకపోతే నేను ఇక్కడ వరకే ఫోన్ తీసుకెళ్ళాను. మేము ఇక్కడ కలర్స్ పూసుకుంటున్నాం కదా, అంతవరకు ప్రియా ఉన్నింది. వర్షం లైట్గా చినుకులు పడుతూ ఉండింది, అందుకని చెప్పేసి ఇంకా ఫోన్ తీసుకెళ్ళామంటే తడిచిపోతుంది కదా, మళ్ళీ చేతులంతా కలర్లు అయిపోయి ఉంటాయి. అందులో మనము ఒక రకంగా ఉండమన్నమాట, డ్యాన్సులు వేసుకుంటూ అట్లా ఉంటాం కాబట్టి ఐఫోన్ తీసుకెళ్ళడం ఎందుకులే అని చెప్పేసి ఐఫోన్ అయితే ప్రియా దగ్గర ఇచ్చి పంపించేశాను అనమాట ఇంటికి, తను వెళ్తానంటే. సో అందుకని చెప్పేసి ఇంకా డ్యాన్సులు వేయడం ఇవన్నీ కూడా నేను వీడియో తీయలేదు, మా అన్న తీసున్నారు, అలాగే ఇంకా ఊర్లో తెలిసిన వాళ్ళు తీసుంటే ఇంకా వాటిని అయితే పంపిస్తే అవి యాడ్ చేశాను అనమాట. డ్యాన్సులు అయితే చాలా బాగా వేసాం కానీ లాస్ట్ టైం ఇంకా బాగా ఎంజాయ్ చేసాము, ఈసారి కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాము. అండ్ నాకైతే అంటే డీజే అయితే పెట్టలేదు నిమజ్జనంకి, సౌండ్ బాక్సులు ఉంటాయి కదా స్పీకర్స్, వాటిని అయితే ట్రాక్టర్లో పెట్టేసి డ్యాన్సులు వేసుకున్నాం అనమాట. సో చాలా బాగా అనిపించింది. ఎంతైనా విలేజ్లో ఫెస్టివల్ అంటేనే ఇంకా అదిరిపోతుంది అనమాట. చాలా బాగా ఎంజాయ్ చేసుకున్నాం అందరం కూడాను. అసలు ఇంకా ఇక్కడ చూసారు కదా, బాగా రెడీ అయ్యేసి వచ్చాం. సో ఇంక నేను కూడా ఈ శారీ ఎందుకు కట్టుకున్నానంటే కలర్స్ ఏం పూసుకోము కదా, నార్మల్గా వెళ్ళేసి వచ్చేసేది కదా అని చెప్పి ఈ శారీ కట్టుకున్నా. కానీ నేనే స్టార్ట్ చేశాను, ఇంకా నాకు మొత్తం వేసేసారనమాట కలర్ మొత్తం కూడాను. ఇంకా జల్జికి అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఊర్లో వెళ్తున్నాం అనమాట జల్జికి. నైట్ ఒక 9 అయిపోయిందండి స్టార్ట్ అయ్యేసరికి. ఇంకా ఫుల్గా డ్యాన్సులు ఇక్కడ చూసారు కదా. సో కాపీ రైట్స్ వస్తాయి కాబట్టి కొంచెం సాంగ్ వినిపిస్తాను.
సో ఇంకా చూసారు కదండి, ఈ విధంగా పవర్ స్టార్ సాంగ్స్కి ఇంకా నేను ఎక్కడైనా వెళ్తే ఖచ్చితంగా పవర్ స్టార్ సాంగ్స్ వేయాల్సిందే అనమాట. నేను పిచ్చ ఫ్యాన్. సో అందుకని చెప్పేసి ఇంక ఇక్కడైతే ఆ సాంగ్స్ పెట్టించుకొని మరీ డ్యాన్సులు వేస్తున్నాము. కొంచెం మొహమాటం ఉన్నిందనమాట స్టార్టింగ్లో, అట్లుంటుంది మనకి స్టార్టింగ్ ట్రబుల్ ఉంటుంది అనమాట. ఇంకా కొంచెం అలవాటు అయిపోయిందంటే ఇంక ఇరగ తీసేసుకుంటాం అందరం కలిసి. కానీ మనం రీల్స్లో చేసుకున్నంత కంఫర్ట్గా నేను డ్యాన్స్ వేయలేను, చూసే వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో అన్న థాట్లో ఉంటానన్నమాట. సో అట్లా ఇంకా ఆ రోజు నైట్ నిమజ్జనం అయిపోయింది. దాని తర్వాత ఆ రోజు నైట్ ఒక 11కేమో ఇంటికి వచ్చి పడుకున్నాము. మరుసటి రోజు మార్నింగ్ పిల్లల్ని స్కూల్కి రెడీ చేసి 8కంతా పిల్లల్ని తీసుకుని వచ్చి స్కూల్లో వదిలేసి దాని తర్వాత మేము ఇంటికైతే వచ్చామన్నమాట. అంటే పలమనేరుకు వచ్చేసాము. సో పోలీలు అయితే చేసిందనమాట బాంధవ్య అడిగిందని చెప్పేసి. ఇంకా తనైతే అసలు చేసినప్పటి నుంచి ఒకటి కూడా తినలేదని చెప్పేసి ఇంకా అమ్మ అయితే ఇచ్చి పంపించింది బిడ్డకి పెట్టని చెప్పేసి. స్కూల్కి వెళ్ళిపోయింది కాబట్టి ఇంకా ఈవినింగ్ వచ్చి నాకు తింటుందిలే అని చెప్పేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేద్దాము పాడవకుండా ఉంటాయని చెప్పేసి ఇంక ఇక్కడ మీకు చూపిస్తూ ఉన్నా. ఎందుకో ఈసారి మా అమ్మ చాలా బాగా చేసేసింది పోలీలు అయితే మంచిగా కుదిరిపోయాయి. నేనైతే అసలు లెక్క లేదనమాట, ఒక 6-7 తినేసి ఉంటానండి, అంత టేస్టీగా ఉన్నాయి. ఇంకా ఆ పోలీకి పానకం చేస్తారు కదా, అది కూడా చాలా బాగుండిందనమాట. అసలు పోలీలు కూడా పొరలు పొరలుగా ఎంత బాగున్నాయంటే అసలు ఎక్సలెంట్ అనమాట. ఇక్కడ చూసారు కదా, ఫోల్డ్ చేస్తే కూడా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. సో మంచిగా తినేసాను నేను కూడా ఈసారి అయితేను. ఇంకా పిల్లలకి పెట్టాను.
హాయ్ అండి. సో మేము ఇప్పుడే ఇంటికైతే వచ్చాము. సో పిల్లలకి స్కూల్ ఉందని చెప్పేసి ఇంకా తొందరగా వచ్చేసామన్నమాట ఈరోజు అయితే. ఇంకా ఫ్రైడే వచ్చాను కదా. సో యాక్చువల్లీ పుట్టింటి నుండి శుక్రవారం రాకూడదు, కాకపోతే ఇంకా నేను వచ్చానన్నమాట, తప్పలేదు. ఈరోజు చాలా పనులు ఉన్నాయి ఇంట్లో. పనులు అంటే ఇంట్లో పనులు కాదు, కొంచెం వేరే ఉన్నాయన్నమాట. సో అందుకోసం అని చెప్పేసి రావాల్సి వచ్చింది. ఇంకా చూసారు కదండి వీడియో అయితే, నైట్ అయితే ఫుల్ ఎంజాయ్ చేసామన్నమాట. రచ్చ రచ్చ చేసాం డీజే సాంగ్స్ వేసుకొని అయితే. ఇంకా ganesh nimajjanam అయితే ఫుల్ ఎంజాయ్ చేసాం. లాస్ట్ ఇయర్ ఇంకా బాగా చేసాము, బట్ ఈసారి ఓకే ఇంత మాత్రం కూడా ఉండదనుకున్నాం నిమజ్జనం రోజు అయితే, జల్దీ రోజు. కానీ చాలా బాగా ఎంజాయ్ చేసాము. నాకైతే కలర్స్ కూడా చూడండి అలానే ఉన్నాయి. ఇదంతా చూసారా? సో చూడండి అసలు ఇంకా నేను జస్ట్ వాటర్తో ఫేస్ వాష్ చేసుకొని వచ్చేసాను. నేను లేచేసరికి 7:30 అయిపోయింది మార్నింగ్. ఇంకా పిల్లలు కూడా స్కూల్ ఉంది, 8కంతా వెళ్ళాలని చెప్పేసి ఇంకా జస్ట్ ఫేస్ వాష్ చేసుకుని యాక్చువల్లీ అమ్మే పిల్లల్ని అక్కడే రెడీ చేసేసింది, స్నానం చేపించి రెడీ చేసేసి వాళ్ళకి టిఫిన్ లంచ్ బాక్స్ అన్నీ కూడా చేసి ఇచ్చేసింది. సో అందుకని చెప్పేసి ఇంకా నాకు కొంచెం లేట్గా లేచి, నాకు తెలుసు మా అమ్మ అన్నీ చేసేస్తానని చెప్పేసి. సో లేవడం ఇంకా టైం అయిపోతుందని చెప్పి చక్కచక్క వాటర్ తోటి అట్లా ఫేస్ వాష్ చేసుకొని వచ్చేసాను. ఇంకా స్నానం చేయాలన్నమాట. ఇదంతా పోతుందో లేదో తెలీదు, తలలో అంతా నిండిపోయింది.
సో ఫుల్గా ఎంజాయ్ చేసాం కదా, డ్యాన్సులు కూడా చూసారు కదండి. సో అంటే వీడియో సరిగ్గా తీసుకోలేదన్నమాట. ఎక్కడ వాటర్ లాస్ట్ ఇయర్ ఫుల్గా వాటర్ వేసి తడిపేశారు, అందుకని చెప్పి ఈ ఇయర్ కూడా అలానే అయిపోతుందేమో. మెయిన్గా చినుకులు కూడా పడుతుంది, వర్షం వచ్చేస్తే మొబైల్స్ తడిచిపోతాయని తీసుకెళ్ళి ఇంట్లో పెట్టేసి వచ్చేసాను నేను మొబైల్ అయితే. కొంచెమే వీడియో తీసుకున్నాము. సో అందుకని చెప్పేసి ఇంకైతే క్లారిటీగా లేదనమాట వీడియోస్. ఇంకా అది ఇంటికి వచ్చాం. ఇంకా పోలీలు అవి నిన్న చేసిందనమాట, అవి కూడా ఇచ్చి పంపించింది, చూసారు కదా. సో అదండి. ఇంకా ఈ విధంగా అయితే అమ్మవారిలో వినాయక చవితి అనేది, వినాయక చవితి అలాగే నిమజ్జనం ఈ రెండు కూడా ఈ విధంగా జరిగాయి. సో మీకు ఎలా అనిపించింది ఈ వీడియో అండ్ కామెంట్స్ షేర్ చేయండి.
సో ఇంకా కొంతమంది అనుకుంటారేమో మీకు ఇంకేం పని లేదా, అసలు ఆడవాళ్ళలాగా బిహేవ్ చేస్తున్నారా, ఇట్లా డ్యాన్స్ వేసి ఎగురుతున్నారు అది ఇదని ఇంకా చేతికి ఎంత వస్తే అంత మాట్లాడి పెట్టేస్తూ ఉంటారు టైప్ చేసి. సో వాళ్ళకి చెప్తున్నా, ఎప్పుడో ఒకసారి అకేషన్స్ వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అన్నట్టు కాకుండా మనం డ్యాన్స్లు వేస్తుంటే నవ్వుకోవడం ఇలా కాకుండా కొంచెం పాజిటివ్గా ఆలోచించి మన లైఫ్ని మనం మంచిగా ఫ్యామిలీస్తో ఇట్లా రిలేటివ్స్తో పండగల టైంలో ఊర్లో జనాలతో ఎంజాయ్ చేస్తే, ఒక సంవత్సరానికి ఒకసారి ఒక పండగ చేస్తారు ఆ ఊర్లో స్పెషల్గా అన్నప్పుడు ఈ మాత్రం ఎంజాయ్ చేయలేదనుకోండి అసలు ఇంకెందుకు చెప్పండి. మనం ఏమన్నా ఫారినర్సా స్టైల్గా వెళ్ళి నిలబడుకొని స్టైల్గా వచ్చేయడానికి? విలేజ్ అంటే ఎలా ఉంటుందో తెలుసు కదా. సో ధూమ్ ధామ్ ఉంటుంది, ఎంజాయ్ చేయాలి. అండ్ మా ఊర్లో అయితే ఒకప్పుడు ఆడవాళ్ళని ఇన్వాల్వ్ చేసేవాళ్ళు కాదు కానీ డ్యాన్సులకి వాటికి, బట్ ఇప్పుడైతే లేడీస్ని ఫుల్గా సపోర్ట్ చేస్తున్నారనమాట. మగవాళ్ళు కూడా ఊర్లో ఉన్న వాళ్ళు మంచిగా అయితే అందరినీ ఎంకరేజ్ చేయడం, పిలిచి డ్యాన్సులు వేపించడము అండ్ చాలా పద్ధతిగా, చాలా అంటే మిస్బిహేవ్ చేయడం కానీ రాంగ్గా ఏది ఉండదు. చాలా వరకు మంచిగా ప్రొటెక్ట్ చేస్తారు ఆడవాళ్ళని. అండ్ డ్యాన్సులు వేసేటప్పుడు వీడియోస్ కూడా తీనివ్వరనమాట బయట వాళ్ళని అయితేను. ఇంకా మేము వీడియోస్ అనేది అక్కడ మెయిన్ ఉంటారు కదా వాళ్ళు తీసి నాకు సెండ్ చేశారనమాట వీడియో. అంటే మనం యూట్యూబ్ చేస్తాం కాబట్టి దీంట్లో పెట్టుకోవడానికి అని చెప్పేసి పంపించారు. సో ఆల్రెడీ చాలామంది చెప్తూ ఉంటారు, నేను కూడా అదే చెప్తాను. మనకి 100 మంది ఒక ఊర్లో ఉంటే 100 మందిలో 50 మంది సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు, 50 మంది నెగిటివ్గా మాట్లాడుకునే వాళ్ళు ఉంటారు. అవన్నీ పట్టించుకోకూడదు. సో అంతే చెప్తాను. ఓకే.